బార్లీ జావా తయారు చేసుకోవడం. స్టవ్ మీద ప్యాన్లోకి ఒక కప్పు బార్లీని యాడ్ చేసుకొని దోరగా వేయించాలి. ఇలా వేయించుకున్నటువంటి వాటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లారనివ్వాలి. ఇలా చల్లారనిచ్చాక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని కొంచెం బరకగా రవ్వ రవ్వగా గ్రైండ్ చేయాలి. ఈ పౌడర్లో నుంచి 2 టేబుల్ స్పూన్ల పౌడర్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నెలోకి 2 కప్పులు వాటర్ని యాడ్ చేసుకొని అందులోకి చిన్న అల్లం ముక్క, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మరొక బౌల్లోకి 1 టీ స్పూన్ సబ్జా గింజలు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్లోకి కలిపి పెట్టుకున్నటువంటి బార్లీ పౌడర్ని యాడ్ చేసుకొని మనకి బార్లీ రవ్వ అనేది సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆపేసి చల్లారడానికి వేరొక బౌల్లోకి యాడ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెరుగుని, అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజల్ని, పుదీనా ఆకుల్ని, చివరిలో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే వెయిట్ లాస్ అవుతారు, ఒంట్లో వేడి కూడా తగ్గుతుంది.